హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఉపాధి హామీలో కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే ekyc. ekyc అంటే ఇది ఫేస్ స్కానింగ్ సంబంధించింది, అంటే మన యొక్క ముఖానికి స్కానింగ్ చేయడం అనేది. అయితే ఈ యొక్క అప్డేట్ ఎలా వస్తుంది ఏంది అని అంటే, మనకు NMMS సంబంధించిన యాప్ ఒకటి ఉంటుంది కదా, ఆ యొక్క యాప్లనే ఒక కొత్త ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. అది ఇప్పటికీ ఆగస్టు 15కి రిలీజ్ చేయడం అనేది అన్నారు. కానీ అది ఇంకా దానికి సంబంధించిన గైడ్లైన్స్ అయితే రెడీ అయ్యడం జరిగింది. కాకపోతే అది మరి ఎందుకో అది రాలేదు ఇంకా. ఆ ఆప్షన్ ఎట్లా వస్తుంది అంటే ekyc అనేది ఒక ఆప్షన్ వస్తుంది మనకు NMMS అటెండెన్స్కి సంబంధించిన యాప్లనే వస్తుంది. ఆ యొక్క యాప్లో ఈ యొక్క ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని దాంట్లో జాబ్ కార్డ్ సెలెక్ట్ చేస్తే మన యొక్క పేర్లు అందులో ఉంటాయి. ఆ యొక్క పేర్లను బట్టి ఆ ఎవరి పేరుకి వాళ్లకు ముఖ స్కానింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఆ విధంగా స్కాన్ చేస్తే నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇప్పుడు ఇంతకుముందు మనం గ్రూప్గా నిలబెట్టి ఫోటోలు కొట్టడం అనేది ఉండే, కానీ ఆ పద్ధతి పోయి ఇక్కడ ఏమవుతుందంటే ఆ మనుషులని ఇట్లా స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి హాజరు సెలెక్ట్ అయిపోతుంది. ఆటోమేటిక్గా సెలెక్ట్ అంటే మనకు ఆల్రెడీ డిమాండ్ చేసిన పేర్లు ఉంటాయి కదా, దానికి సంబంధించిన పేర్లను పెట్టి ఇట్లా స్కాన్ చేస్తే ఈ ఫోటో ఆ ఫోటో మ్యాచ్ అయితేనే ఆ యొక్క హాజరు అయితే తీసుకోవడం జరుగుతుంది. మ్యాచ్ కాని ఎడల అది ఆబ్సెంట్గా పడుతుంది. కాబట్టి ఈ యొక్క కొత్త అప్డేట్ని అయితే అందరూ తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఎన్నడొస్తుందో చెప్పలేము, ఈ నెలే రావచ్చు, ఇంకా నెక్స్ట్ మంత్ అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇది స్కానింగ్ అయితే చేసుకోవడం జరుగుతుంది, చేసుకోవాలి. చేసుకుంటేనే మీకు హాజరు అనేది మళ్ళీ తర్వాత మీరు పనికి పోతే హాజరు అనేది వస్తుంది. లేకపోతే మీరు చేసుకోకుండా మీరు పనికి పోతే రేపు హాజరు అనేది పడదు, పడకపోతే మీకు పేమెంట్ రాదు, పేమెంట్ కాదు. హాజరు పడంది అక్కడ హాజరు అనేది జనరేట్ కానప్పుడు మీకు పేమెంట్ కాదు కదా. ఆ విధంగా మీరు పేమెంట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ekyc చేసుకోవాలి. దీనికి సంబంధించిన అధికారులకు పంపించడం అయితే జరుగుతుంది. ఆ అధికారులు అంటే మనకు మెయిన్గా ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు విలేజ్ లెవెల్లో, ఆయనే ekyc చేయడం జరుగుతుంది. అక్కడ మీరు ekyc చేయించుకుంటే మీకు హాజరు పడడం అయితే జరుగుతుంది. లేకపోతే మీరు పనికి వెళ్ళినా కానీ వేస్ట్ అయిపోతుంది. ఈ కొత్త అప్డేట్ని అయితే అందరికీ తెలిసే విధంగా షేర్ చేయండి. ఇంకా ఇది ఈ విషయం మీకు ఇంకేంటంటే ఇదే కాదు, ఇప్పుడు హాజరు అనేది కూడా ఎట్లా పోతుంది అనేది కూడా మీకు తెలవాలి. ఉదయం 5 గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ యొక్క హాజరు అనేది ఆప్షన్ ఉంది. అంతకుముందు మనకి ఎప్పుడైనా ఓపెన్ అయ్యేది, ఇప్పుడు అట్లా లేదు. ఇక ఉదయం 9 గంటలకు ఓపెన్ అయితే మధ్యాహ్నం 3 గంటల వరకే ఉంటుంది ఫస్ట్ ఫోటో. సెకండ్ ఫోటో ఉదయం 9 గంటల నుంచి వెళ్ళి నైట్ 7 గంటల వరకు ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఉదయం ఎగ్జాంపుల్ నువ్వు 7 గంటలకు ఫోటో దిగినావు ఫస్ట్ ఫోటో, సెకండ్ ఫోటో 11 గంటలకు వస్తుంది. అంటే మధ్యలో గ్యాప్ ఎంత, 4 గంటల గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్లో అట్లా తీసుకుంటుంది కాబట్టి 2 ఫోటోలు ఖచ్చితంగా దిగాలి. ఈ యొక్క ఫేస్ స్కానింగ్ అనేది తీసుకురావడానికి గల కారణాలు ఏంటంటే, మెయిన్ కారణం ఏంటంటే రీజన్, ఇక్కడ మనం ఒకరి బదులు ఒకరు పోవడం, ఒకరి బదులు చిన్న పిల్లల్ని పంపించడం, ఆ విధంగా ఇట్లా జరుగుతుంది. ఒక ఆడ బదులుగా మొగాయన పోవడం, మొగాయన బదులుగా ఆడామ పోవడం, ఇట్లాంటిని అరికట్టడం కోసం కేంద్రం అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ ekyc అనేది తీసుకురావడం జరిగింది. ఆ యొక్క ekyc చేయించుకుంటేనే మీకు పని చేస్తే పేమెంట్ అనేది అవుతుంది. లేకపోతే ekyc చేసుకోకపోతే మీరు పనికి వెళ్ళినా కానీ అక్కడ పేమెంట్ కాదు. పేమెంట్ కానప్పుడు ఏమవుతుంది, మీకు డబ్బులు రావు. కాబట్టి ఇది ఇట్లాంటి మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ధన్యవాదాలు.